ఓకే అధ్యక్ష, ఓకే
నమస్కారం,
మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మార్నింగ్ న్యూస్ కు ముఖ్య అతిథిగా మిస్టర్ జబ్బర్ ఖాన్ గారు పాత్రికేయ రంగంలో విశిష్ట సేవలు అందించి 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో వారికి మా ఆహ్వానం కలుపుతూ ఆగకపోతే అధ్యక్ష,
ధన్యవాదాలు.
6 కేటగిరీల్లో బీసీ రిజర్వేషన్లు గ్రామం, మండలం, జిల్లాల వారీగా సిఫారసు, ప్రభుత్వం చేతికి డెడికేషన్ కమిషన్ రిపోర్టు, సిఎస్ కు అందజేసిన భూసాని వెంకటేశ్వర్లు 5-6 రోజుల్లో రిజర్వేషన్స్ ఫైనల్స్, వచ్చే వారం ఈసీ నోటిఫికేషన్ జారీ, సీట్ల కేటాయింపుపై పంచాయతీరాజ్ శాఖ కసరత్తు, 50% మించకుండానే రిజర్వేషన్లు, న్యాయపరమైన చిక్కులు తలెత్తకుండా కమిషన్ జాగ్రత్తలు, నేడు లేదా రేపు క్యాబినెట్ భేటీ, డెడికేటెడ్ కమిషన్ రిపోర్టుకు ఆమోదం. ఏదైతే గ్రామాల్లో పల్లెల్లో ఎన్నికల సందడి వాతావరణం నెలకొంటుందో దానికి సంబంధించి ఆ ప్రభుత్వం పూర్తి స్థాయిలో కసరత్తు పూర్తి చేసినట్టుగా తెలుస్తా ఉంది. కానీ సర్పంచులు పెడతారా, ఎంపీటీసీలు పెడతారా అనేది మీకు ఏమైనా సమాచారం ఉందా?
ఇప్పటికైతే ఏం సమాచారం లేదు. రాజకీయ యువత ఇప్పటికే ఎప్పుడా ఎప్పుడా అని ఉవ్విళ్ళూరుతున్నారు. దానిపై ప్రభుత్వం ముందు సర్పంచ్ ఎలక్షన్లు పెడతారా, లేకుంటే స్థానిక సంస్థలు అయినా జడ్పీటీసీ ఎంపీటీసీ పెడతారా, ఎవరికైతే ఇప్పటి వరకు ఏం సమాచారం అయితే లేదు.
అయితే అధ్యక్ష, భూసాని వెంకటేశ్వర్లు బీసీ డెడికేషన్ ఏకసభ్య కమిషన్ చైర్మన్ గా నియమితులైనప్పటికీ ఫిబ్రవరి 4వ తారీఖు వరకు సంవత్సర కాల పరిమితిలో ఏదైతే కులగణన సర్వే జరిగి దానికి సంబంధించి డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ 6, 7, 8 తారీఖు లోపల ఇస్తామన్న దాన్ని కొంచెం మంత్రివర్గం అందుబాటులో లేకపోవడమో లేకపోతే సిఎస్ అందుబాటులో లేకపోవడం, దాన్ని నిన్న సాయంత్రం బీసీ డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ దాని రిపోర్ట్ ను శాంతి కుమార్కి ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో ఇంకోటి ఉంది, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏదైతే supreme court guide lines 50% reservation శాతం పెరగకుండానే మించకుండానే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారమే మేము 50% రిజర్వేషన్ ఇస్తామంటున్నారు. అది ఎట్లా సాధ్యమవుతుంది? దీనిపై అర్థం కాని ఇష్యూ ఏంటంటే 42% బీసీకి ఇచ్చి 18% ఎస్సీకి ఇచ్చినప్పుడు నువ్వు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఎట్లా పాటించాల్సి వస్తుంది, ఎట్లా చేస్తావు?
బీసీ
మరి వాళ్ళు సుప్రీంకోర్టు 50% మించకుండానే రిజర్వేషన్లు అంటున్నారు.
అదే తికమక అవుతుంది.
Then 42% BC, 18% SC ST, 60 అవుతుంది కదా.
BC yes
ఈ 10% ఈజీ ఈడబ్ల్యూఎస్ 70% అవుతుంది కదా. మరి 50% మించకుండానే రిజర్వేషన్లు అనే దాంట్లో మతలబేంది?
ఏం అంత చికెన్ ఇది.
అంటే దీంట్లో మనము వెలుగులో చూస్తే ఒక ఐడియా వస్తూ ఉంటది. ఆ వెలుగులో ఏమిచ్చిందంటే కాదు అధ్యక్ష, ఇక్కడ ఒక తిరకాసు ఉంది. మీరు చూడండి, దీనికి సంబంధించి 7th పేజా అంటే కొంచెం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసినట్టున్నది దిశ. దానికి సంబంధించిన ఇష్యూస్ మనం చూద్దాం. 50% మించకుండా ఎలా చేస్తారు అనే దానికి కొద్దిలా ఇక్కడ మనకి ఇచ్చినట్టుగా ఉంది. ఏంటంటే చిక్కులు తలెత్తకుండా సిఫారసు చేశాము. దీనికి సంబంధించి మనం ఫస్ట్ పేజీని చూసినట్లయితే ఫస్ట్ పేజీ కంక్లూజ్ మొత్తం క్లియర్ చేస్తే మనం 7th పేజీలో ఈ 50% రిజర్వేషన్ అనేది ఏంది, ఎట్లా అనేది మనకు ఐడియా వస్తుంది. సుప్రీం గైడ్ లైన్స్ మేరకు సిఫారసులు మీరు క్లియర్ గా చూడండి. బీసీ రిజర్వేషన్లు ఖరారు చేసేందుకు dedication commission supreme court guidelines పరిగణలోకి తీసుకుంది. 50% మించకుండానే రిజర్వేషన్లు అమలు అవుతాయి. న్యాయపరంగా ఎట్లా అవుతాయి అనే దానికి సంబంధించి న్యాయపరంగా ఎలాంటి చిక్కులు తలెత్తకుండా 50% రిజర్వేషన్ ఏ విధంగా ఇస్తారు అంటే మళ్ళీ ఎలాంటి చిక్కులు తలెత్తకుండా సిఫారసు చేశామని కమిషన్ వర్గాలు తెలిపాయి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1,20,000 వార్డులు ఉండగా అందులో మెజార్టీ వార్డులు బీసీ వర్గాలకు దక్కే అవకాశం ఉంది. కొన్ని మండలాల్లో ఎస్టీ జనాభా 2 నుంచి 3% మించలేదు. ఏదైతే ఎస్టీ జనాభా 2% నుంచి 3% మించలేదు, అక్కడ ఎక్కువ సర్పంచ్ ఎంపీటీసీ స్థానాలు బీసీలకు దక్కనున్నాయి. అలాగే కొన్ని జిల్లాల్లో బీసీ జనాభా 20% లోపే ఉండగా ఎస్టీ జనాభా ఎక్కువగా ఉంది. అలాంటి జిల్లాల్లో ఎస్టీలకు ఎక్కువగా ప్రయోజనం చేకూరుతున్నదని పంచాయతీరాజ్ వర్గాలు పేర్కొన్నాయి. మరి ఎస్సీ జనాభా ఎక్కువనే ఉండి బీసీ జనాభా ఎక్కువనే ఉన్న జాగాల్లో మరి 60% గైడ్లైన్స్ 60% రిజర్వేషన్ వస్తుంది కదా అధ్యక్ష, మరి అదెట్లా, మరి అప్పుడు ఎట్లా?
160 వస్తుంది.
15 లోపు రిజర్వేషన్లు ఫైనల్ చేసి ఆ పంచాయతీరాజ్ శాఖ రేపు లేదా ఎల్లుండి అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి రిజర్వేషన్లు ఎలా చేయాలో దిశానిర్దేశం చేయనుంది. ప్రక్రియ పూర్తవడానికి గరిష్టంగా 5 నుంచి 6 రోజుల సమయం పట్టొచ్చునని అంచనా వేస్తున్నారు. ఈ నెల 15 లోపు రిజర్వేషన్లు ఫైనల్ చేసి రాష్ట్ర ఎన్నికల కమిషన్ కు నివేదిక అందిస్తామని ఆ శాఖ వర్గాలు వెల్లడించాయి. అయితే ఆ తర్వాత వెంటనే ఈసీ నోటిఫికేషన్ ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తుందని తెలిపారు.
దీన్ని బట్టి చూస్తే రానున్న రోజుల్లో త్వరలోనే నోటిఫికేషన్ రావచ్చని అర్థమవుతుంది.
ఓకే, మరి సర్పంచ్కి ఇస్తారా ఎంపీటీసీకి ఇస్తారా? ఓకే, త్వరలో ఎలక్షన్ వస్తుంది.
ఎప్పుడు కానీ
మార్చి 17 నుంచి 10th exams ఉన్నాయి. ఈ 17 నుంచి మొదలు పెట్టుకున్న 28 రోజులలో ఒకటే ఎలక్షన్ ప్రక్రియ క్లియర్ అవుతుంది. మరి ఏ ఎలక్షన్ చేస్తారు?
ముందు స్థానిక సంస్థలైన జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లే జరుగుతాయి. గతంలో
అట్లేం లేదే, మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 10 సంవత్సరాల పాలనలో సర్పంచ్ ముందు జరిగినాయి, దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి.
చాలా వరకు అయితే ముందు జడ్పీటీసీ ఎలక్షన్ జరిగినాయి.
మళ్ళా పోతే మహిళలకు సంబంధించి ప్రతి కేటగిరీలో 50% మహిళలకు అవకాశం కల్పిస్తాం. ప్రస్తుత ఎన్నికల్లో సగం సీట్లు మహిళలకు కేటాయించేందుకు కసరత్తు చేస్తున్నాం, పంచాయతీరాజ్ శాఖ ఆదేశించింది. మహిళా సీట్లను కూడా ప్రత్యేకంగా ఇస్తాము అని చెప్తా ఉన్నారు. ఓకే, మహిళలకు 50% రిజర్వేషన్ ఇవ్వడం మంచిదే, ఓకే, మనం యాక్సెప్టబులే. కానీ చట్టసభల్లో కూడా 33% ఇవ్వాలి కదా, అక్కడ కాకుండా ఓన్లీ ఇక్కడ మాత్రమే అంటే ఎట్లా? ఇకపోతే నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న ఏదైతే నిన్న మీరు రాసిన ఐటమే అనుకుంటా, ఏది ప్రజలు ఫస్ట్, నాయకులు నెక్స్ట్, మంత్రి శ్రీధర్ బాబు.
నాదే అది.
నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు మంతిని నియోజకవర్గ వ్యాప్తంగా మొన్న ఏదైతే కాళేశ్వర ముక్తీశ్వర దేవస్థానాన్ని సందర్శించిన ఆయన కాళేశ్వరానికి మాస్టర్ ప్లాన్ రూపొందించడం, దాంతో పాటుగా మంత్రులు మిగతా వ్యవస్థ అంతా అయిపోయిన తర్వాత నిన్న ఏదైతే ఎమ్మెల్సీగా ప్రమాణ మన నామినేషన్ వేయనికి నరేందర్ రెడ్డికి నామినేషన్ కు హాజరయ్యే కార్యక్రమంలో ముందుగా మంథని నియోజకవర్గ ప్రజానికానికి అందుబాటులో ఉండడం, అదే విధంగా మంథనిలో ఐరన్ అండ్ హార్డ్వేర్ షాపు ప్రారంభోత్సవం, అదే విధంగా మీదే అనుకుంటా క్యాలెండర్ ఏదో
కాదు కాదు, వేరే పత్రిక అది.
వేరే వాళ్ళది ఏదో క్యాలెండర్ ఓపెనింగ్, అదే విధంగా కార్యకర్తలు ప్రజలను కలిసే కార్యక్రమంలో ప్రజలే ఫస్ట్, నాయకులు సెకండ్, ముందు ప్రజలను కలవనియండి, నాయకులంతా రెండో వరుసలో ఉండండి, ప్రజా అవసరాల కోసం మాత్రమే పనిచేస్తామని చెప్పి ప్రజల్ని ఆప్యాయంగా పలకరించడంతో అక్కడ ఒకేసారిగా ఆ నాయకులంతా రెండో వరుసలోకి వెళ్ళి ప్రజలంతా ముందు వరుసలో శ్రీధర్ బాబు గారిని కలిసే అవకాశం కలిసింది.
నెక్స్ట్
దానికి చాలా మంది మంథని నియోజకవర్గంలో ఒక కొత్త ఒరవడి ప్రారంభమైనట్టుగా చెప్పచ్చు. దాన్ని మీరే రాసినట్టున్నారుగా.
నాదే.
ఇకపోతే దీంతో పాటుగా అయితే నిన్న ఎమ్మెల్సీ కార్యక్రమానికి సంబంధించి ఎవరైతే నిన్న ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల అధినేత కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి నరేందర్ రెడ్డికి మద్దతుగా నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మేడిపల్లి సత్యం, అదేవిధంగా ఆదిశీను, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులంతా వారిని కలవడం జరిగింది. పెద్ద ఎత్తున నిన్న ఎస్ఆర్ఆర్ కాలేజీ వరకు ఆ ర్యాలీగా వెళ్ళి నామినేషన్ కార్యక్రమం చేయడం జరిగింది. ఇకపోతే మంత్రి శ్రీధర్ బాబు గారు ఎమ్మెల్సీ కార్యక్రమానికి సంబంధించి బీజేపీ బీఆర్ఎస్ లు ఒకతాను ముక్కలే అని వారు కాంగ్రెస్ పార్టీ ఓటమి కోసమే వారిరువురు కలిశారని నిన్న సంచలన కామెంట్ చేశారు. దానికి సంబంధించి బీజేపీ కోసమే బీఆర్ఎస్ పోటీకి దూరం ఉందన్న మంత్రి శ్రీధర్ బాబు గారు ఎమ్మెల్సీ ఎన్నికల కోసం కులగణన చేయలేదని వెల్లడించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీకి సపోర్ట్ చేసేందుకే బీఆర్ఎస్ అభ్యర్థిని ప్రకటించలేదని మంత్రి శ్రీధర్ బాబు గారు ఆరోపించారు. యువత ఆకాంక్షలకు అనుగుణంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. ఇవాళ ఓ న్యూస్ ఛానల్ తో మాట్లాడిన శ్రీధర్ బాబు గారు ఎన్నికల కోసం తాము బీసీ కులగణన చేయలేదన్నారు. చిత్తశుద్ధితో కులగణన చేయాలనే కార్యాచరణ తీసుకున్నామన్నారు. ఎన్నికల కోసమే కులగణన చేయాలన్నది బీజేపీ బీఆర్ఎస్ తత్వం అని మండిపడ్డారు. రాహుల్ గాంధీ ఆలోచన మేరకు అందరికీ న్యాయం జరిగేలా కులగణన చేపడతామని నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. దీన్ని జూమ్ చేయాలని ఎప్పుడు కూడా రైట్. అయికపోతే నిన్న ఏదైతే చిలుకూరు బాలాజీ ఆలయం ప్రధాన అర్చకులు ఉన్నారో వారికి సంబంధించి ఆలయానికి సంబంధించి ప్రధాన అర్చకుడు రంగరాజన్ పై దాడి జరిగిన కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు గారు స్పందించడం జరిగింది. దానికి సంబంధించి ఆయన మీడియాతో మాట్లాడుతూ రామరాజ్యం పేరుతో దాడులు చేసే వారి పట్ల ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని హెచ్చరించారు. దాడి ఏమైనా చర్య అని రాముడి పేరును బదనాం చేసే కార్యక్రమం చేస్తే ఊకోమని చెప్పారు. ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఇకపోతే నిన్న ఏదైతే మంథని నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఐకాన్ గా ఉన్నటువంటి సీనుబాబు గారు నిన్న తేనెటీగల దాడిలో జరిగిన వారిని పరామర్శ చేస్తా ఉన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. దుద్దిల్లా సీనుబాబు గారు వారిని పరామర్శ చేసి వారికి మెరుగైన వైద్య చికిత్స అందించాలని డాక్టర్లతోటి అదే విధంగా అక్కడున్న సిబ్బందితోటి మాట్లాడడం జరుగుతా ఉంది. ఆ మెరుగైన వైద్య చికిత్సతో పాటు ప్రతి ఒక్కరిని పరామర్శ చేస్తూ అదే విధంగా
గోదావరికి ఇద్దరిని తరలించారు.
కొంచెం వారి పరిస్థితి విషమించడంతో గోదావరి కనికి కూడా ఇద్దరిని తరలించడం జరిగింది. దాంతో పాటుగా నిన్న దుద్దిల్లా శ్రీనుబాబు గారు ఏదైతే సురేందర్ రెడ్డి కుమారుని నిశ్చితార్థానికి సంబంధించి కూడా హాజరు కావడం జరిగింది. ఆ విజువల్స్ మనం చూడవచ్చును. దుద్దిల్లా శ్రీనుబాబు గారు మంథని నియోజకవర్గానికి సంబంధించి ప్రతి ఒక్కరిని వారిని తన ఆప్యాయంగా కుటుంబ సభ్యులతో సమానంగా చూస్తూ మంథని నియోజకవర్గంలో యూత్ కాంగ్రెస్ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ అందుబాటులో ఉండడం జరుగుతా ఉంది. ఇకపోతే ఏదైతే కమాన్పూర్ మండలానికి సంబంధించి కమాన్పూర్ మండల కేంద్రానికి సంబంధించి కుక్కా కుమార్ అనే ఏదైతే రిటైర్డ్ ఆర్మీకి సంబంధించిన ఆ వ్యక్తి కమాన్పూర్ లో చాలా మంది జీవితాల్లో ఏదైతే భారతదేశానికి సేవ చేయాలని లక్ష్యంతో ఉన్నారో వారందరికీ ఫ్రీ సర్వీసింగ్ కోచింగ్ సెంటర్ తో పాటుగా వారందరికీ ఒక నాణ్యమైన మిలిటెంట్ శిక్షణను ఇవ్వడం జరుగుతా ఉంది. తద్వారా చాలా మంది జీవితాల్లో వెలుగులు నింపుతా ఉన్నారు. అదే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించి ఏదైతే 2K run, 5K run, volleyball, అదే విధంగా క్రికెట్ టోర్నీలకు సంబంధించి, అదే విధంగా స్పోర్ట్స్ స్పిరిట్స్ కు సంబంధించి ఒక మంచి ఆ వాతావరణాన్ని కల్పించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన న్యూస్ ఆంధ్రప్రభల ఆ పాత్రికేయులు, సీనియర్ పాత్రికేయులు ఆ మిత్రుడు జబ్బార్ ఖాన్ గారు దానికి సంబంధించిన స్టోరీ రాయడం జరిగింది. వారే చదవండి, మీ స్టోరీ అనుకుంటాగా. దేశం కోసం సేవ, ఆపై ఎంతో మందికి శిక్షణ, ఇప్పటికే 50 మందికి పైగా ఆర్మీకి ఎంపిక, జై జవాన్ నినాదంతో ముందుకు, దేశాన్ని రక్షించే బాధ్యత యువతదే, రిటైర్డ్ ఆర్మీ విజయ గాథ, మేరా భారత్ మహాన్. Mister Kumar salute. Okay చదవండి.
కమాన్పూర్ మండల కేంద్రానికి చెందిన కుమార్ మంచిర్యాల జిల్లా నస్పూర్లో ఒక కోచింగ్ పెట్టి యువతను చేరదీసి వారి జీవితాల్లో వెలుగు నింపుతున్నాడు.
అనిత, అనిత
అలాగే గతంలో చొప్పదండిలో కూడా కోచింగ్ ఇచ్చి చాలా మందికి ఆర్మీ శిక్షణ ఇచ్చి అందరినీ జీవితాల్లో వెలుగు నింపిండు.
ఎవరు
ఇప్పటికే సుమారు 50 మంది అతని శిక్షణలో వివిధ ఆర్మీ, నేవీ, సిఎస్ఎఫ్, బిఎస్ఎఫ్ వంటి ఉద్యోగాల్లో విజయం సాధించారు. అలాగే కమాన్పూర్ మండలానికి చెందిన ఆర్మీ అయిన కుమార్ ఇటువంటి
ఎవరు చెప్పండి సార్.
చేపట్టడం కమాన్పూర్ మండల ప్రజలకు గర్వకారణం.
అవు అవు నాదే sir.
మరిన్ని సేవలు చేయాలని మేము కోరుకుంటున్నాం. Army hats off Kumar. Thank you.
Sir అంటే సార్
మేరా భారత్ మహాన్ జై జవాన్ నినాదంతో ఆయన నింపిన స్ఫూర్తి అణు అణువున ఇంకా రగులుతూనే ఉంది.
వేరే కాడ సార్, చిక్కుల సీన్ కొంచెం ఆయన ఆర్మీ
దేశ సేవలో 16 ఏళ్ల పాటు పనిచేసిన ఆయన అంతటితో విశ్రమించలేదు. దేశ రక్షణ కోసం యువతను ముందుకు రావాలి అని నడుం బిగించి వారిలో మెలికలు నేర్పి ప్రతి ఒక్కరిని ఆయన శిక్షణ ఇచ్చి, కఠోరమైన శిక్షణ ఇచ్చి ప్రతి ఒక్కరిని వాళ్ళను ఉద్యోగంలో చేరేలా చేస్తుండు.
మీరు ఆయన కొంచెం క్యాంటీన్ అంటే కొంచెం వెనక ముందు అవుతారు. చిక్కుల సీన్ అంటే ఓకే.
ఆయన ప్రతి ఒక్కరిని వెన్ను తట్టి
ఇటు చూడు, ఇటు చూసుకుంటూ మాట్లాడు.
వెంబడి ఉండి వారికి కఠోరమైన శిక్షణ ఇస్తుండు. అలాగే ఫ్రీగా శిక్షణ ఇస్తుండు. నామినల్ ఫీజుతో వాళ్ళకు వాళ్ళే ఒక మెస్ ఏర్పాటు చేసి మన కరీంనగర్ జిల్లా కాకుండానే మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఇతని దగ్గర శిక్షణ పొందుతారు. ప్రతి ఒక్కరూ ఆయనను ఆదర్శంగా తీసుకొని ఆయన శిక్షణలో పొంది ఉద్యోగాలు సాధించాలని కోరుతున్నాను.
సీను నిన్ను ఒక్కరిని వేరే కాడ పెడతాడట, ఆల్రెడీ క్యాంటీన్ తీసుకుపోతాడు. ఇప్పుడు వెంకటేశ్వర్లు సార్ తోటి నేను మాట్లాడిన ఫోన్లా
అలాగే ఆయన
మాట్లాడినా చిక్కుల సీన్ అని చెప్పిన, కొద్దిగా మా ఓటు చేయడు సార్, కొద్దిగా మీ దగ్గర తీసుకోరని చెప్పిన, తీసుకొని వేరే కాడ పెట్టిస్తా అన్నాడు.
శిక్షణలో మైనేని మధుకుమార్ అస్సాం రైఫిల్లో చేస్తాడు.
ఆ వెంకటేశ్వర్లు సార్ తోటి పోయి ఆ సార్ నీకు చెప్తాడు, సార్ ఇంతకుముందు మా వైనాల రాజన్న చెప్పిండు కదా అది నా గురించే సార్ అని చెప్పు.
మీనాక్షి ఎన్టీపీసీ రామగుండం ఆమె సైన్యంలో చేరింది. కె శ్రీనివాస్ కమాన్పూర్ ఇండియన్ ఆర్మీలో చేరిండు.
వచ్చిండు ఇప్పుడు నాకు ఫోన్ మాట్లాడిండు, నాకే ఫోన్ మాట్లాడిన ముగ్గురు మనుషులు పంపిన వాడిని.
అగ్నివీర్లో జి రాజు చొప్పదండి అగ్నివీర్లో చేరడం జరిగింది. వీరితో పాటు మరో 50 మంది ఉద్యోగాలు సాధించారు.
క్యాంటీన్ పక్క వెనుక బేస్ వర్క్ షాప్ ఉంటాడు,
అలాగే కుమార్, ఇటువంటి సేవలు చేస్తే మేము కూడా ప్రోత్సహిస్తాం.
ముగ్గురు వచ్చిర్రని చెప్పిండు నాకు. రైట్,
అలాగే నువ్వు ప్రతి సంవత్సరం కమాన్పూర్లో వివిధ స్పోర్ట్స్ పెడుతున్నావు.
ఓకే ఓకే. ఏదైతే ఆలోచన తనకి ఏదైతే ఆలోచన ఉందో దేశ సేవ చేసిండో దాన్ని ఆచరణలోకి తీసుకురావాలని విద్యాభ్యాసం అంతా కమాన్పూర్లో చేసి భీకర పోరాటాల్లో కుమార్ పాల్గొని చాలా వరకు స్ట్రగుల్డ్ కుటుంబం నుంచి, చిన్న కుటుంబం నుంచి వచ్చి ఒక అత్యున్నత స్థాయికి ఎదిగిన నా వల్ల కొంతమందికి దేశ సేవలో అవకాశం కల్పించాలన్న లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాడు. ఆర్మీలో చేరేలా యువకులను ప్రోత్సహిస్తూ స్పోర్టింగ్ స్పిరిట్ చేస్తూ ఆ తద్వారా ఈ దేశానికి సేవ చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాడు. దానికి సంబంధించిన విజువల్స్ ఇది మనం చూస్తా ఉన్నాము. అయికపోతే రైతుల ఖాతాల్లోకి భరోసా పైసలు ఏదైతే ప్రతిపక్షాలు తప్పుడు ఆలోచనలు చేస్తా ఉన్నాయో, తప్పుడు మార్గాల్లో మాట్లాడుతా ఉన్నాయో దానికి సంబంధించి నిన్న దాదాపుగా 2,218 కోట్లు జమ అయినట్టు, 34,69,000 మందికి అన్నదాతలు లబ్ధి జరిగినట్టు, 2 ఎకరాల లోపు సాగుకు ఆమోదమైన భూములకు సంబంధించి రైతు భరోసా డబ్బులను సోమవారం అన్నదాతల ఖాతాల్లో ప్రభుత్వం జమ చేసింది. 13.23 లక్షల మంది రైతులకు 1,091 కోట్లు విడుదల చేసింది. ఇప్పటి వరకు 34.69 లక్షల మంది రైతులకు 2,02,218 కోట్ల రూపాయలను జమ చేసినట్టుగా చెప్తా ఉన్నది. ఇకపోతే రేవంత్ దమ్ముంటే రిజైన్ చేయి, కొడంగల్లో మళ్లీ పోటీ చేయి, మా అభ్యర్థికి 50,000 మెజార్టీ రాకుంటే రాజకీయ సన్యాసం తీసుకుంటే సీఎం బ్రదర్స్ కు అల్లుడికి పేదలను భూములు అప్పగించే కుట్ర, కోస్గిలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తమ్మి టిల్లు ఎట్లా తమ్మి నోరు ఉంది కదా అని మీ నాయన కట్టిన ఇష్టం ఉన్నట్టు నేను ప్రధాన అయితా నేను అదైతా నేను ఇదైతా అంటే తీసి బొంద పెడితే ఫామ్ హౌస్లోకి వెళ్ళి వెళ్తున్నాడు. టిల్లు నువ్వు తగ్గుతేనే బీఆర్ఎస్ కు భవిష్యత్తు నాని, నువ్వు తగ్గాలి. అర్థమైందిగా నాని? ఓకే. ఇకపోతే
అట్లనే బీఆర్ఎస్ పెట్టి మహారాష్ట్రలో ఏదో చేస్తానని పోయిండ్రు కదా వాళ్ళు.
దేశం మొత్తం తిరిగి రాళ్ళు గాలి మోటార్ వేసుకొని ఆయన గాలిలో కలిసి నచ్చిందా అధ్యక్ష? దేశం మొత్తం తిరిగిర్రు. రంగరాజన్ను బెదిరిస్తున్న రాఘవరెడ్డి ఏదైతే ఏందా ఇది రామరాజ్యం ఆర్మీ పేరుతో వసూల దందా, ఫండింగ్ చేయనందుకే రంగరాజన్ పై దాడి, వెలుగులోకి వస్తున్న వీర రాఘవరెడ్డి అరాచకాలు, హిందూ ధర్మరక్షణ కోసం అంటూ రామరాజ్యం సంస్థ ఏర్పాటు, రామరాజ్యం ఆర్మీ పేరుతో 25 మంది రిక్రూట్మెంట్, ఇప్పటికే వీర రాఘవరెడ్డి సహా 6 అరెస్ట్, మరో 16 మంది కోసం గాలింపులు. నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటాం, ఇలాంటి దాడులను ప్రోత్సహించాం. రంగరాజన్ కు ఫోన్ లో పరామర్శ, ఇంటికెళ్లి పరామర్శించిన మంత్రి సురేఖ, దాడిని ఖండించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. నువ్వు రామరాజ్యమే పెట్టుకో, రావణ రాజ్యమే పెట్టుకో, నువ్వేమన్నా పెట్టుకో, మంది దగ్గర పోయి కత్తి పెట్టి బెదిరిస్తా, వసూలు చేస్తా, తవాలు చేస్తా అంటే తోలు తీస్తారు. అర్థమైందిగా? తోలు తీస్తారు. చట్టం ఎవరికి చుట్టం కాదు.
కులం మతం సమానత్వం, భారతదేశంలో సమానత్వమే ఫైనల్ సాధికారిత. రామరాజ్యం పేరు పెట్టుకుంటే అడ్డచ్చిన నరుకుతా అంటే వాడుకోడు, తోలు తీస్తాడు. ఓకే,
శుభం.
ఎందుకబ్బా చదువుదాం. స్థానిక ఎన్నికలకు వారంలో షెడ్యూల్. ప్రభుత్వానికి చేరిన డెడికేటెడ్ కమిషన్ నివేదిక. మండలం యూనిట్గా సర్పంచులు, ఎంపీటీసీలకు బీసీ రిజర్వేషన్లు, ఎంపీటీసీలకు సర్పంచ్ ఎంపీటీసీలకు బీసీ రిజర్వేషన్. 2 రోజుల్లో కలెక్టర్లకు రిపోర్ట్ పంపనున్న సర్కార్. జిల్లాలో రిజర్వేషన్లు ఖరారు చేయనున్న కలెక్టర్లు. ఈ ప్రాసెస్ పూర్తయ్యాక గెజిట్ విడుదల, అనంతరం ఎన్నికల షెడ్యూల్ విడుదలైన 15 రోజుల వ్యవధిలో పోలింగ్, 2 విడతల్లో పంచాయతీ ఎన్నికలకు ఛాన్స్. జరుగుద్దా జరగదా ఏం తెలుస్తలేదు. ఏ ఎన్నిక ముందు, ఇది కొంచెం ఇంపార్టెంట్ ఉన్నట్టుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో మొదట సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారా లేదంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తారా అనేది ఆ టాపిక్ గా మారింది. రెండింటిలో ఏ ఎన్నిక ముందు నిర్వహించాలనే దానిపై క్లారిటీ రాలేదు ప్రభుత్వము. కాకపోతే ఎన్నిక ఎప్పుడు వచ్చినా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా రెడీగా ఉండాలంటూ అటు సర్పంచ్ ఇటు ఎంపీటీసీ ఎన్నికలను పూర్తి స్థాయిలో చేసేందుకు పనిచేస్తా ఉన్నారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన 15 రోజుల వ్యవధిలో పోలింగ్ నిర్వహించే ఛాన్స్ ఉంది. గతంలో ఈ 3 విడతల్లో పంచాయతీ ఎన్నికలు జరపగా ఈసారి మాత్రం 2 విడతల్లోనే పంచాయతీ ఎన్నికలు జరిపే అవకాశాన్ని పరిశీలిస్తా ఉన్నట్టున్నది. ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలు 2 విడతల్లో, సర్పంచ్ మన ఏది సర్పంచ్ బాపతి 2 విడతల్లో పెట్టి ఎంపీటీసీ జెడ్పీటీసీలను ఒకే విడతలో పెట్టి దాదాపుగా నెల రోజుల్లోనే ఇటు సర్పంచ్ అటు ఎంపీటీసీలను పూర్తి స్థాయిలో ఖతం చేసి మార్చి 17 లోపల పూర్తి స్థాయి రాజ్యాంగబద్ధమైన పదవులు నిర్మించే కార్యక్రమం చేస్తా ఉన్నది. కానీ దానికి సంబంధించి మరి ఏం జరుగుద్దా చూడాలి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం 50% రిజర్వేషన్ దాటద్దు అని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి ఎక్కడైతే బీసీ జనాభా తక్కువ ఉందో అక్కడ ఎస్సీ ఎస్టీ జనాలకు ఎక్కువ రిజర్వేషన్ ఇచ్చి, ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ జనాభా తక్కువ ఉందో అక్కడ బీసీ జనాలకు 42% ఇచ్చే అవకాశం పరిశీలిస్తామంటున్నారు. దీనివల్ల మరి పూర్తి స్థాయి న్యాయం జరగకపోతుందని సీనియర్ నాయకులు, సీనియర్ అధ్యక్ష రిపోర్టర్ జబ్బర్ ఖాన్ గారు కూడా అభిప్రాయపడ్డారు. మరి రానున్న రోజుల్లో ఏం జరుగుద్దో చూడాల్సిన అవసరం ఉన్నది. అవసరం లేదు, అవసరం లేదు.
సెంచరీ.
పూర్తి స్థాయిలో జరగనున్నట్టుగా తెలుస్తా ఉన్నది. ఇకపోతే బంగారం పై పైకి పోతా ఉన్నది. 87 రోజుల్లోనే దాదాపు 10% పెరిగిన ధర. సుంకాలపై ట్రంప్ వ్యాఖ్యలతో పెట్టుబడిదారులు భయాందోళనలు. ఈక్విటీల నుంచి పసిడి వైపు మళ్లీ నిధులు మళ్లింపు. బంగారం 10 గ్రాములు 87,000కైంది. తులం బంగారం కొనుక్కోవాలంటే పాత లెక్కన 1,00,000 రూపాయలు, అక్షరాల 1,00,000 రూపాయలు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తా ఉన్నది. ఓకే, మా నేను చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ ను మరొక మారు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఛానల్ కు పెద్దలు, మిత్రులు, సీనియర్ రిపోర్టర్ జబ్బర్ ఖాన్ గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ thank you, thank you.
నమస్కారం.